హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈ నెల పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమికి holi పండగ చేసుకుంటారు. holi పండగ ఎందుకు చేసుకుంటారంటే ఆ రోజు కామదహనం చేస్తారు. అంటే కాముని దహనం చేస్తారు అన్నమాట. కొన్ని ప్రాంతాల్లో చేస్తారు, మా ఊర్లో కూడా చేస్తారండి. నేను పుట్టింది కడప జిల్లా జమ్మలమడుగులో అండి. అక్కడ కూడా కామదహనం చేస్తారు పౌర్ణమికి. రంగరాజుళ్ళు చేస్తారనమాట. 4 రోడ్ల కూడలిలో మంట వేసి కామదహనం అని చేస్తారనమాట. ఉదయం అప్పుడు అందరూ మా చిన్నతనంలో కట్టెల పొయ్యిలు కాబట్టి అందరూ ఆ గరిటెలు తీసుకుపోతారండి. ఇనుప గరిటెలు ఉంటాయి నిప్పులు తెచ్చేటివి. ఆ నిప్పులు గరిటెతో నిప్పులు తెచ్చుకొని పొయ్యిలో వేసి ఆ రోజు పొయ్యి వెలిగించేవాళ్ళు అనమాట వంట చేసుకోవడానికి. అలా మా తాత కూడా తెచ్చేవాడు, నాకు జ్ఞాపకం ఉంది. ఆ రోజు రాత్రి ఏమి కానీ బయట ఉంచేవాళ్ళు కాదనమాట. ఇది తడికలు ఉండేవి అనమాట. ఎండ లోపలికి రాకుండా షాపుల ముందర తడికలు ఉండేటివి అనమాట. వాటికి ఆధారంగా వాసం కట్టెలని ఇంతలా కట్టెలు ఉంటాయి, అవి కూడా తీసి లోపల పెట్టుకునే వాళ్ళు. లేకుంటే అవన్నీ తీసుకుని పోయి ఆ మంటలు వేస్తారనమాట ఆ రోజు రాత్రి. అందుకు మంచాలున్నా ఏమన్నా కూడా అనకూడదు అనమాట, వాళ్ళు తీసుకుని వేసేస్తారనమాట. కాబట్టి ముందు జాగ్రత్త తీసి పెట్టుకునేవాళ్ళు. నాకు జ్ఞాపకం అనమాట, చిన్నప్పుడు అలా జరిగేది. అట్లా కొన్ని ప్రాంతాల్లో కామదహనం అని జరుగుతుంది. కామదహనం అయిన తర్వాత holi పండుగ చేసుకుంటారు. అంటే రంగులు చల్లుకుంటారు అనమాట. రంగులు చల్లుకుని కాముడు దహనం అయిపోయాడని రంగులు చల్లుకొని సంతోషంగా పండుగ జరుపుకుంటారు. మనము వత్తి రూపం చేసుకుందాం. వత్తి రూపంలో కామదహనం అనేది చేస్తాము. ఎలా చేయాలో చెప్తాను.
ఈ వత్తిని వెలిగించి హారతి ఇచ్చి మనలోని కామ, క్రోధ, మోహ, మద మాత్సర్యాలను దహించి వేయాలి. అప్పుడే మనము ఈ వత్తిని హారతి ఇచ్చినందుకు ప్రయోజనం.
పత్తి గింజ తీసి దుమ్ము ధూళి లేకుండా నీట్గా చేసుకోవాలి. ఇలా పోగు తీయాలి. విభూది పండుతో కానీ పాలతో కానీ తీయచ్చు. పాలతో తీస్తే ఆరబెట్టుకోవాలి, లేకుంటే బూజు వస్తుంది. విభూది పండుతో అయితే వెంటనే చేసుకోవచ్చు. ఇలా పోగు తీయాలి. మీకు పోగు తీసే తెలియకపోతే మన ఛానల్లో విపులంగా ఉంది, చూడండి. ఇలా పోగు తీయాలి. తీసింది రెడీగా చూపిస్తాను చూడండి. ఇందులో మనము గుర్తుపట్టడానికి కొద్దిగా పత్తి పోగు పెట్టుకో ఉండాలి కొసకి. లేకుంటే ఇది లేకపోతే మనకు అర్థం కాదు. ఇందులో ఉంటే, ఇది ఉంటే బాగా గుర్తుపట్టచ్చు.
1, 2, 3, 4, 5, 15. ఇట్లా 15 పోగులు తీసుకోవాలి. 15 రౌండ్స్ తీసుకోవాలి. 15 రౌండ్స్ తీసుకుంటే ఇటువైపు 15, ఇటువైపు 15, 30 పోగులు అవుతాయి. ఇలా ఒత్తి చేసేయాలి దాన్ని. 2, 3, 4, 15. ఇవి 11 ఒత్తులు తయారైనాయి. ఒక్కొక్క వత్తిలో 30 పోగులు ఉన్నాయి. అంటే 15 రౌండ్లు వేశాను, 30 పోగులు ఉన్నాయన్నమాట. 11 ఒత్తులకు 330 అయినాయి. మనకు సంవత్సరానికి 365 ఒత్తులు కావాలి, పోగులు కావాలి. కాబట్టి 12వ ఒత్తి 18 రౌండ్లు వేస్తాము. 18 రౌండ్లు వేస్తే అప్పుడు మనకి 36 ఒత్తులు అవుతాయి, 36 పోగులు అవుతాయి. అన్ని మొత్తం కలిపి మనకు 366 ఒత్తులు అవుతాయి అన్నమాట. అంటే పోగులు 365 పోగులు అవుతాయి. ఇది 18 రౌండ్లు వేద్దాం. 1, 2, 3, 4, 17, 18. ఇది 36 ఒత్తులు ఉన్నాయి ఇందులో. అన్నిట్లో 30 పోగులు ఉన్నాయి, ఇందులో 36 పోగులు ఉన్నాయి అన్నమాట. ఇది ఒకటి 36 పోగులు, ఇవన్నీ 30 30 ఉన్నాయన్నమాట. ఇది 36 పోగులు తీసుకున్నాను, అది మధ్యలో పెట్టుకుంటున్నాను అనమాట. ఇట్లా అన్ని చుట్టూ 6 ఒత్తులు పెట్టుకుంటున్నాను. 36ది మధ్యలో పెట్టేశాను అనమాట. 30 పోగులు అనేది 6 ఒత్తులు చుట్టూ పెట్టాను. దారం తీసుకోవాలి.
ఇలా కట్టేయాలి. పూల ముడిలాగా వేస్తున్నాను అనమాట. మీకు ఎలా వస్తే అట్లా ముడి వేసేసుకోండి, ఊడిపోకుండా. తర్వాత ఈ 5 ఒత్తులు ఇక్కడ పెట్టుకోవాలి, కింద ఇంకొంచెం కిందికి. రౌండ్గా పెట్టేసుకోవాలి 5 ఒత్తులు. అన్నీ ఒకే లెవెల్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ దారం కట్టాలి ఒకటి. అయిపోయింది ఒత్తి. ఇప్పుడు ఒత్తి ఇలా పెట్టాలి.
ఈ వత్తిని వెలిగించి హారతి ఇచ్చి మనలోని కామ, క్రోధ, మోహ, మద మాత్సర్యాలను దహించి వేయాలి. అప్పుడే మనము ఈ వత్తిని హారతి ఇచ్చినందుకు ప్రయోజనం.
అంబనీకిదిగో మంగళం, శంభుని రాణి జనని నీకిదిగో మంగళం. పంచభూత తత్వమనెడి పల్లెమొకటి చేసినాను, మించిపోయే గుణములన్నీ వంచి వత్తి వేసినాను. అంబనీకిదిగో మంగళం, శంభుని రాణి జనని నీకిదిగో మంగళం. తామసమనే గుణము తీసి తరచి చమురు పోసినాను, అహంకార గుణమనే అక్షతులుగా వేసినాను. అంబనీకిదిగో మంగళం, శంభుని రాణి జనని నీకిదిగో మంగళం. కామక్రోధములకై వత్తిగా వెలిగించినాను, దూషణమనే గుణము తీసి ధూపముగా వేసినాను. అంబనీకిదిగో మంగళం, శంభుని రాణి జనని నీకిదిగో మంగళం. మాయయనే తెరను తీసి మల్లె పూలు పెట్టినాను, ఇచ్చయనే గుణము తీసి దక్షిణగా పెట్టినాను. అంబనీకిదిగో మంగళం, శంభుని రాణి జనని నీకిదిగో మంగళం.
జై వాసవి.